వైసీపీ ఇచ్చిన చలో మెడికల్ కాలేజ్ పిలుపులో భాగంగా నిరసనకు వెళ్లేందుకు సిద్ధమైన రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. అప్పటికే భరత్ ఇంటికి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు. మెడికల్ కాలేజ్ కి ర్యాలీగా వెళ్తున్న భరత్ ను కార్యకర్తలు పోలీసులు అడ్డుకున్నారు. భరత్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఒక మెడికల్ కాలేజీ లేని దుస్థితిలో ఉన్నాడని ఆరోపించారు. పదిహేడు కాలేజీలను తీసుకొచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తప్పుపడుతున్నారని మండిపడ్డారు.
జగన్ గారు మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే దాన్ని ప్రైవేటైజ్ ఈయన చేస్తా ఉన్నాడు. ఎంత దారుణం అండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వేల కోట్ల రూపాయల ఆస్తిని అమ్మే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇది కాకుండా ఒకే అంశం చెప్తా ఉన్నా, ఇవాళ పేద విద్యార్థులు అందరూ కూడా ఎక్కడ చదువుకోవాలనంటే ఇవాళ మెడికల్ కాలేజీలు చూస్తే డొనేషన్ చూస్తే కోట్ల రూపాయలు ఉంటది. అదేవిధంగా పేద ప్రజలందరూ కూడా హాస్పిటల్స్ కి, కార్పొరేట్ హాస్పిటల్స్ కి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి వెళ్ళలేరు. అదే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రతి జిల్లాలో కూడా రెడీ అయితే వీళ్ళందరూ కూడా వెళ్ళినప్పుడు సూపర్ స్పెషలిస్టులు అక్కడ రెడీగా ఉంటారు, ఫ్రీ వైద్యం జరుగుతుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా ఉందంటే హెల్త్ ఫర్ సేల్. ఇవాళ హెల్త్ ని అమ్ముతా ఉన్నారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటండి? గవర్నమెంట్ మెడికల్ కాలేజీల కింద ఉంచడానికి వచ్చిన నష్టం ఏంటి? ఇవాళ ఏంటంటే వీళ్ళకి ఫండ్ షార్టేజ్ అని అంటా ఉన్నారు. ఈ పదహారు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు అప్పు చేసిన డబ్బు ఎంతరా అంటే రెండు లక్షల కోట్ల రూపాయలు. అందులో ఐదు శాతం డబ్బులు దీనికి వాడితే ఈ పాటికి మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయిపోయాయి. ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని అమ్మే కార్యక్రమం చేస్తున్నారు. వైజాగ్ లో చూసాం మనం, ఓర్సా భూములు ఎకరానికి రూపాయి. ఇదే తరహాలో ఈ మెడికల్ కాలేజీలు కూడా అమ్మే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మనివ్వము, దీన్ని అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇంకొక అంశం, ఇదే తరహాలో నేను ఎంపీ కింద ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఉత్తరాఖండ్ లో ఇదే తరహాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఒక ట్రస్ట్కి అమ్మే కార్యక్రమం చేస్తే పబ్లిక్ అంతా కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఆ వేడికి ప్రభుత్వం నిర్ణయం కూడా వెనక్కి వెనక్కి తీసుకున్నారు. గోవాలో కూడా ఇదే జరిగింది. ఇదే తరహాలో పబ్లిక్ ని ఎడ్యుకేట్ చేస్తాము, ఇది ప్రజల ఆస్తి, మీ ఆస్తి, మీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతున్నారు.
ఇప్పుడు ఏంటి ప్రధానమైన డిమాండ్? ప్రధా ప్రధానమైన డిమాండ్ ఏంటి?
ఖచ్చితంగా అండి, ఇప్పుడు ఏదైతే వీళ్ళు జీవో జారీ చేశారో పది మెడికల్ కాలేజీలని, దీన్ని ఇమ్మీడియట్ గా మీరు ఉపసంహరించుకోండి, లేకపోతే మీకు తగిన మూల్యం మీరు చెల్లించుకుంటారు. ఖచ్చితంగా మేమందరం కూడా రోడ్ల మీదకి వస్తాం. ఇది కేవలం ఆరంభం మటుకే అని కూడా.